రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి నూతన ఆలయ విగ్రహ విమాన శిఖర శిలా జీవధ్వజ మయూర సర్వబంధం కోన ప్రతిష్ఠ యజ్ఞ మహోత్సవ కార్యక్రమ ఆహ్వాన పత్రిక ఆలయ కమిటీ పెద్దల సమక్షంలో విడుదల చేశారు ఈ కార్యక్రమానికి ప్రముఖ ప్రజాప్రతినిధులను ఆహ్వానించినట్లు ఆలయ కమిటీ తెలియజేశారు వచ్చే నెల ఎనిమిదవ తేదీన ఉదయం ఐదు గంటల నుంచి మహాగణపతి పూజతో ప్రారంభించి విగ్రహ ప్రతిష్ట ఉదయం ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు జరుగుతుందని అనంతరం శాంతి కళ్యాణం జరిపించి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని తెలియజేశారు రామ్ శరవణ భవ జయ సుబ్రహ్మణేశ్వర కోరుకొని గ్రామంలో పంతొమ్మిది సంవత్సరం నుంచి వేయించేసినటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి నూతన ఆలయ మరియు విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జూన్ ఐదవ తారీఖు సాయంత్రం ఆరు గంటల నుండి ప్రారంభమై జూన్ ఎనిమిదో తారీఖు వరకు కొనసాగుతానికి మరి పెద్దలు ఆగమ పండితులు నిర్ణయించారు కాబట్టి ఎనిమిదో ఐదో తారీఖు స్వామివారి కార్యక్రమాలకి అంకురార్పణ ఎనిమిదో తారీఖు ఉదయం స్వామివారి విగ్రహ ప్రతిష్ట మరి మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమంతో స్వామివారి కార్యక్రమాలన్నీ కూడా ముగుస్తాయి కావున ఏవైన మంది భక్తులు మరియు ఏవైనా మంది చుట్టుపక్కల గ్రామ ప్రజానేకం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు మరియు అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ వారు కూడా ఈ కార్యక్రమానికి తమ యొక్క సహాయ సహకారాలు అందించి కార్యక్రమాన్ని దిగ్విజయంగా మరి నిర్వహించాలని మనస్ఫూర్తిగా ఆలయండి కోరుకుంటుంది స్వామి వారి ప్రతిష్టా కార్యక్రమానికి మన రాజకీయ నాయకులు అందరూ కూడా పాల్గొంటారని అలాగే ఎంపీ గారు ఎమ్మెల్యే గారు టిడిపి ఇన్చార్జి గారు బొడ్డు వరంగరామ చౌదరి గారు బిజెపి నాయకులు అలాగే కుటుంబ సభ్యులందరూ అన్ని వివిధ రకాల పార్టీలు నాయకులందరూ కూడా పాల్గొంటారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ Это все